Eagle Agro ప్రేక్షకులకు నమస్సుమాంజలి అండి. నా పేరు విరాట్ బంగారాజు. ఇప్పుడు మనం ఉన్నది శ్రీ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం తాడేపల్లిగూడెంలో. నేను ఇంతకు ముందు వీడియోలో మీకు తెలియజేశాను, ఇంతవరకు నా క్షేత్రంలో పండినవి ఒక 21 రకాలు దాకా దేశీయ వెరైటీలు నేను పండించడం జరిగింది. అవన్నీ కూడా మన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలోనే చేశాను. మనం సుభాష్ పాలేకర్ గారి కృషి ఆ విధానాన్ని ఫాలో అవుతూ చేయడం జరిగింది. ఈ రోజున మీతో నేను ఇది రక్తశాలి అనే ఒక వేరే రకం గురించి మీకు కొన్ని సమాచారం పంచుకుందామని మీ ముందుకు వచ్చాను నేను. ఈ రక్తశాలి అనేది మనకి ఇది కూడా ఒక రకమైన ఎరుపు రకం, ఎరుపుగా ఉండే విత్తనమేనండి. ఇది కూడా మనకి కేరళకి సంబంధించిన రకమైన చెప్తున్నారు. ఇది మనకి మెయిన్ ఏంటంటే ఇది ఎనీమియా అనే వ్యాధికి చాలా బాగా పనిచేస్తుందండి. ఎనీమియా అంటే మనకి రక్తహీనత అనేది చెప్తుంటారు కదా, దానికి చాలా బాగా పనిచేస్తుంది. దానికి తోడేందంటే ఇది కొన్ని సందర్భాల్లో తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు ఈ రక్తహీనత అనే వ్యాధితో కనుక బాధపడుతుంటే కనుక పుట్టిన పిల్లలకి ఆ వ్యాధి ఆటోమేటిక్గా సంక్రమిస్తుంది అన్నమాట. అటువంటి సందర్భాల్లో మీరేంటంటే ఆ పిల్లలకి ఇది అంటే తల్లి ఆ టైంలో తిన్నా పర్వాలేదు, ఆ తల్లికి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత పుట్టిన పిల్లలకు కూడా ఆ వ్యాధి సంక్రమిస్తే కనుక మీరు ఈ బియ్యాన్ని తినిపిస్తే కనుక ఒక 3-4 నెలల్లోనే వాళ్ళకి ఆ వ్యాధి ఉంటే కనుక పూర్తిగా కంట్రోల్ అవుతుంది. లేదంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ మళ్ళీ ఆ వ్యాధితో బాధపడాల్సిన అవసరం వస్తుంది. దీన్ని మెయిన్ ఏంటంటే ఇది ఐరన్ లెవెల్స్ని బాగా పెంచుతుందండి. తర్వాత డయాబెటీస్ కూడా కొంత మనకి ఉపయోగకరంగా ఉంటుంది. అలానే ఇది ఇమ్యూనిటీ పవర్ను ఒకటి బాగా పెంచుతుంది, ఇమ్యూనిటీ మనకి బాగా డెవలప్ చేస్తుంది ఇది. దానికి తోడు బ్లడ్ షుగర్ ఒకటి కంట్రోల్ చేస్తుందండి. అలానే బరువు వెయిట్ మేనేజ్మెంట్ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే దీన్ని ఇంకొకటి ఏంటంటే త్రిదోష నివారణి అంటారు. మన వాత పిత్త కఫాలు అనేది ఏదైతే ఉందో వాటిని కూడా ఇది తగ్గిస్తుందని చెప్తుంటారు. ఈ రైస్ని నేను ఇక్కడ తణుకు దగ్గరలో ఉన్న ఒక ఫార్మరు రాంబాబు గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. అంటే మరి ఆ టైంలో నేను ఆయన ఎక్కడి నుంచో ప్రొవైడ్ చేశారు నాకు, ఆయన నుంచి తీసుకొచ్చాను. అవి అప్పటి నుంచి నేను చేస్తున్నానండి. గత 3 సంవత్సరాల నుంచి దీంతో పండించడం జరుగుతుంది. దీనికి వండుకునే విధానం ఏంటంటే మీరు అట్లీస్ట్ ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలండి. ఇది వండే ముందు 2-3 గంటలు నానబెట్టుకోవాలి. అది కూడా వాటర్ ఏంటంటే వాటర్ అంటే ఒక వంతు మనం ఈ బియ్యం వేసుకుంటే కనుక 3 వంతులు వాటర్ వేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది తయారవుతుంది అన్నమాట. కాబట్టి ఇది అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ అది డెవలప్ చేస్తుంది. ప్రస్తుతం మెయిన్ ఏంటంటే ఈ ఎనీమియా అనే వ్యాధిని తగ్గిస్తుంది. కాబట్టి దీన్ని కావాల్సిన వాళ్ళు ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇవి మా ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో గల స్టాల్ నందు మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాయి.
అలానే మీరు ఎవరైనా దూర ప్రదేశాల నుంచి సంప్రదించాలనుకుంటే మా మొబైల్ నెంబర్ వచ్చి 9869180211 అండి. 9869180211. మీరు ఇండియాలో మీరు ఏ మూల ఉన్నా సరే ఎవరికి కావాల్సిన మేము అంతవరకు మేము కొరియర్ ద్వారానైతే ఏమి, పోస్ట్ ద్వారా అయితే ఏమి పంపిస్తున్నాము. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలండి. Thank you.
Like and subscribe.